హలో ఫ్రెండ్స్, మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్యారెట్ని తీసుకొస్తాం. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా చాలా మంచిది అన్నట్టుగా ఖచ్చితంగా అన్ని వెజిటేబుల్స్తో పాటు క్యారెట్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తాం. మరి క్యారెట్ని నార్మల్గా ఉప్మాస్ కానీ కర్రీస్లో కానీ ఎక్కువగా యూజ్ చేస్తాం. కాకపోతే అప్పుడప్పుడు ఇలా స్వీట్ రెసిపీని కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా హ్యాపీగా చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది, అందరూ తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు క్యారెట్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఏ రెసిపీస్ చేస్తారో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. క్యారెట్లో విటమిన్ ఏ ఉండడం వల్ల మన కంటి చూపును మెరుగుపడుతుంది. కాబట్టి తరచుగా కాకుండా అప్పుడప్పుడైనా సరే క్యారెట్తో ఇలా వెరైటీ రెసిపీస్ను ట్రై చేసి ఖచ్చితంగా తినండి. స్వీట్ కదా, హెల్తీ కాదు కదా అని మాత్రం అనకండి. ఒకే రకంగా చేస్తే ఎవరు తినరు కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెట్టండి. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.